Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం swapna skalanam సమస్యలు ఎందుకు వస్తాయి, ఆ సమస్యను ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. swapna skalanam సమస్య వచ్చేసి ముఖ్యంగా hasthaprayogam అధికంగా చేసి దీనివల్ల సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఒకేసారి మానివేయడం వల్ల, లేదా రాత్రి పడుకునే ముందు ఎక్కువగా sex సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తూ పడుకోవడం, లేదా రాత్రి కూడా వేరే ఎవరైనా అమ్మాయిలతోటి రతి చేస్తున్నట్టుగా కలలు రావడం, ఇలాంటి సందర్భాల్లో ఈ అంగం మీదటువంటి నరాలకు పటుత్వం అనేది లేక వీర్యం అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయిపోయి వీర్యం దాదాపు అదే బయటికి రావడం జరుగుతుంది. దీన్ని swapna skalanam బలహీనతల వల్లనే రావడం జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ట్రీట్మెంట్ లేకుండా కూడా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒకేసారి hasthaprayogam మానివేశారనుకోండి, ఆ టైంకి ఆటోమేటిక్గా మీకు ఆలోచన రాగానే sperm అనేది ఒకేసారి మానవేయకూడదు, అంటే చాలా రోజులు గ్యాప్ ఇవ్వకూడదు. దానివల్ల మనకు sperm అనేది ఆల్రెడీ లోపల రెడీ అయిపోయి ఉంటుంది. అది వెళ్ళే విధానం తెలియక మీకు ఆలోచన రాగానే వీర్యం అనేది దాని తర్వాత అదే బయటకు వచ్చేస్తుంది. సో hasthaprayogam అనేది అలవాటు హెవీగా ఉన్న వాళ్ళు క్రమక్రమంగా తగ్గించుకుంటారండి. అంటే రోజుకు నాలుగు సార్లు వేసారు అనుకోండి, రెండు రోజులకు ఒకసారి, తర్వాత మూడు రోజులకు ఒకసారి, తర్వాత ఐదు రోజులకు ఒకసారి, తర్వాత వారానికి ఒకసారి, వారానికి ఒకసారి చేసుకోవడం వల్ల ఏ సమస్యలు ఉండవు. ఓకేనా? కాబట్టి అలా తగ్గించుకుంటూ రావాలి. ఓకే, ఇక ఆలోచనలు పడుకునే ముందు ముఖ్యంగా ఇలాంటి ఆలోచనలు సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకోండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఈ సమస్యను కొంతవరకు మీరు న్యాచురల్గా క్యూర్ చేసుకోవచ్చు. మంచి ఆహార పదార్థాలు, dry fruits and drinking, smoking ఇలాంటివి చేయకుండా మంచి ఫుడ్, ఆకుకూరలు ఇలాంటివి తెచ్చుకు మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ బలానికి మంచి తెచ్చుకున్నట్టయితే తప్పకుండా ఈ సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చు. సమస్య హెవీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. దీనికి సంబంధించి ఫోర్ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address నేరుగా వచ్చి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇలాంటి సమస్యలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకేనా? ఈ సమస్య నెగ్లెక్ట్ చేస్తే క్రమక్రమంగా బలహీనతలు పెరిగిపోయి మనిషి బలహీన పడిపోతుంటారు. మీకు swapna skalanam అయినాక తెల్లారి చూడండి, మీరు చాలా బలహీనంగా ఉంటారు. కారణం ఏంటంటే అక్కడ ఎనర్జీ అంతా కూడా వీర్య రూపంలో బయటికి వెళ్ళిపోతుంది సహజంగా. కాబట్టి మళ్ళీ ఈ ఎనర్జీ అనేది నిద్రలో గెయిన్ కాదు. అందువల్లనే ఈ సమస్య అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు తప్పకుండా మంచి ఫుడ్ని అలవాటు చేసుకోవాలి. డైలీ ఎక్సర్సైజ్లు, మంచి యోగాలు ఇలాంటివి చేసుకుంటూ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నాయి తీసుకోండి. అంతేకాకుండా డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు, మా ఇంకా ఏదైనా డ్రగ్స్ ఏ అలవాటు ఉన్నా కూడా పూర్తిగా మానేయాలి. లేదంటే ఇంకా సమస్యలు అధికం అవుతుంటాయి. ఈ సమస్యతో ఉన్న వాళ్ళు కనుక మ్యారేజ్ చేసుకుంటే తప్పకుండా ఈ సమస్య తగ్గిపోవడానికి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంటుంది. అవును, నిజమే. ఎందుకంటే ఈ సమస్యతో ఉన్న వాళ్ళే ఊహించుకుంటూ పడుకుంటారు, కలవడానికి వీలు లేకనే ఈ వీర్యం అనేది బయటకు వెళ్ళిపోతుంది. మీరు మ్యారేజ్ చేసుకో అంటే చాలా మంది అడుగుతుంటారు, ఈ సమస్య ఉంది నేను మ్యారేజ్ చేసుకోవచ్చా అని. తప్పకుండా చేసుకోవచ్చు. మీరు మ్యారేజ్ చేసి మీ భార్య రోజు పార్టిసిపేషన్లో ఉంటే కనుక మీకు ఈ సమస్య తగ్గే అవకాశం కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఓకేనా? కాబట్టి ఈ విధంగా కూడా మీరు దీన్ని తగ్గించుకునే అవకాశం అనేది ఉంది. ఒకవేళ మీకు మెడిసిన్స్ కానివ్వండి మీరు కావాలి అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM చాలా కలిగిస్తుంది.
మీరు కూడా NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సమస్యలకు కేవలం చిట్కాల ద్వారా మనము చాలా మంది అడుగుతుంటారు, మీరు మనీ సంపాదించడం కోసము వాటి. సో అఫ్కోర్స్ ఇప్పుడు విధి విధానాలు ఏదైనప్పటికీ కూడా అందరి లక్ష్యం ఒకటే, అది మనము మంచి చేస్తున్నామా లేదా, అందరు క్యూర్ అవుతుందా లేదా, ఒక్కొక్కరి విధానం అనేది వేరుంటుంది. ఎందుకంటే మనం టీవీలో ఎన్నో రకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్ చూస్తాం, వాళ్ళందరూ అడ్వర్టైజ్మెంట్ చేయకపోతే దాని గురించి తెలుసుకోలేదు. సో అదేవిధంగా మా దగ్గర ఉన్న వాటి గురించి, వాటి యొక్క స్పెషాలిటీస్ గురించి, ఎలాంటి సమస్యలకు ఎలాంటి ఇస్తున్నాను గురించి మేము కూడా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాం, దానిలో తప్పేమీ లేదు. అది మా వృత్తిపరంగా మీ అందరికీ తెలియచేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం. ఏదైనా సమస్యను క్యూర్ చేయాలంటే కేవలం డబ్బులు లేకుండా ఎవరు ఏ సమస్యను, ఈవెన్ ఏ ఒక్క డాక్టర్ కూడా మీకు ట్రీట్ చేయడు. ఈవెన్ డాక్టర్తో మాట్లాడాలంటే కనీసం కన్సల్టింగ్ ఫీజు ఇరవై రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు పే చేసి మీరు వెయిట్ చేయాలి, ఓకేనా? కాబట్టి ప్రతిదాన్ని బిజినెస్ మైండ్తో మనీ మైండ్తో ఆలోచించొద్దు. కొన్ని కొన్ని సమస్యలు కొంత మనీ పెడితేనే క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది, ఇది అందరికీ తెలిసిన సత్యమే, ఓకేనా? బట్ ఆలోచించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.